నిజామాబాద్ నగరంలో నిజామాబాద్ నగరంలో ముప్పై ఆరో డివిజన్లో ఎస్టీ హాస్టల్ ఉన్నది. నూట పది మంది స్టూడెంట్స్, ఏ ఒక్క వ్యవస్థ కూడా సక్రమంగా లేదు. ఈడ భోజనము మిను భోజనానికి సంబంధం ఉండదు. టాయిలెట్స్ సగం పనికిరాని, క్లాస్ రూమ్లో వాళ్ళకి సరిపోయే మంచాలు లేవు. అన్నిటికన్నా ఘోరంగా ఏంటిదంటే నీటి వ్యవస్థ లేదు. ఆ ఉన్న ఏదైతే వాటర్ స్టోరేజ్ చేసే ట్యాంక్ లెక్క ఉన్నదో దాంట్లో పురుగులు.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రగల్భాలు బాగా పలుకుతాయి, కానీ ప్రజలకు సేవ చేయాలనేది ఏమాత్రం వాళ్ళకు ఏ క్వశ్చన్ ఉండదు. డిపార్ట్మెంట్లు వాళ్ళకు యథారాజా తథా ప్రజ. ఈ S T hostel social welfare tribal డిపార్ట్మెంట్కు సంబంధించి అసలు వస్తున్న నిధులు ఈ ట్రైబల్స్కు కేంద్రం నుంచి చాలా సపోర్టివ్గా వచ్చే నిధులు ఎక్కువ శాతము కేంద్రం నుంచి వస్తాయి. కానీ వయా రాష్ట్ర ప్రభుత్వం నుండి రావడం వల్ల లేదా ఈ ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి రావడం వల్ల ఈ నిధులన్నీ కూడా స్వాహా అవుతూ ఉన్నాయి. మేము అధికారులను వెంటనే ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చాలని నేను చెప్తా ఉన్నా. వారం రోజు లోపల ఈ సమస్యలు తీర్చకుంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ దీని ఇక్కడ పనిచేస్తున్న అధికారులందరి మీద కూడా కఠినమైన చర్య తీసుకోబడుతుంది. దాంతోపాటు ఇది నా నాలుగో విజిట్, ఏ విజిట్లో కూడా ఇక్కడ వాడని ఉండడు. ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని మేము ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎవరి ఎవరి సొమ్ము కాదు ఇది, ఎవరి జేబులోకి వెళ్ళి ఇస్తలేరు, ఇది ప్రభుత్వం సొమ్ము. దాన్ని నోటికాడ కూడిని మీరు తీసుకుంటే మాత్రం పాపం తగులుతుంది. ఈ పిల్లలకు వాళ్ళ ఎంతో దూరంకి వెళ్ళి వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వచ్చి నిజామాబాదు ఒక ఎడ్యుకేషన్ హబ్ ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వస్తే వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటే మంచిగా చదువుకుంటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ హాస్టల్ మొత్తం కూడా సమస్యలు నిలయం, వీటిని వెంటనే పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం.